హాయ్ అందరికీ. జనరల్ టాపిక్ నవ్వేడేస్ అందరం ఫేస్ చేస్తున్న ఒక చక్కటి విషయం గురించి ఇప్పటి మన వీడియోలో చెప్పుకుందాం. అందరూ మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, కొంతమంది అమ్మాయిలు నెలకి 20K సంపాదిస్తున్నారు మరియు వరుడు లేదా 6 లేక 7 అంకెల్లో జీతం కావాలని డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది మహిళలు పెళ్లికి ముందు తమ కెరియర్లో స్థిరంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇది నిజంగా మంచి మనస్తత్వం. స్వతంత్ర మహిళల వైఖరి డబ్బు సంపాదించడం అనేది మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం కాదు, మరియు మీరు అబ్బాయి లేదా అమ్మాయి అయినా మీ కుటుంబ ప్రాథమిక వాతావరణం బాధ్యత, ప్రాథమిక వాతావరణం. చాలాసార్లు తప్పు వరుడి కుటుంబంలో ఉంటుంది. వారు సాంప్రదాయవాదులు మరియు వారి కోడలు పనిచేసే మహిళగా ఉండకూడదనుకుంటూ ఉంటారు. పేద దిగువ మధ్యతరగతి కుటుంబాల విషయంలో వరుడి వైపు నుంచి భారీ కట్నం డిమాండ్ కూడా ఒక కారణం. కన్యత్వ సమస్య. తమను తాము వర్జిన్గా ఉన్న చాలామంది కుర్రాళ్ళు వర్జిన్ స్త్రీలను ఉల్లాసంగా ఉండాలని డిమాండ్ చేస్తూ ఉంటారు. నేను ఎవరిని నైతికంగా తీర్పు చెప్పడం లేదు, ఇది కేవలం ఎంపిక విషయం. చాలామంది అమ్మాయిలు అబ్బాయిలను ఛాయ్తో తిరస్కరిస్తారు మరియు దీనికి విరుద్ధంగా పురుషులు భారతీయ న్యాయ వ్యవస్థకు కొంచెం భయపడతారు. మరియు విడాకులు జరిగితే చట్టం పురుషులను చెత్తగా పరిగణిస్తుందని కొంతమంది వివాహానికి దూరంగా ఉండడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. కుల మరియు మత డైనమిక్స్ ఎంపిక స్పెక్ట్రమ్ను మరింత కుదించాయి. ఇదండి ఇవాళ ఓ general topic. Thank you very much.